అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత ఎంపీ, రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారికి ఈరోజు ఏసీబీ కోర్టు షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. ఆయన కూడా రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి జస్ట్ ఇప్పుడే రిలీజ్ అయ్యారు. అంటే ఈ వీడియో ఇప్పుడే మీన్స్ 6:30కు రిలీజ్ అయ్యారు, 6:15కు రిలీజ్ అయ్యారు. సో అతనికి కోర్టు కొన్ని షరతులు ఏం విధించిందంటే 2 లక్షల పూచీకత్తు సమర్పించాలని, అలాగే ప్రతి వారానికి 2 సార్లు విచారణకు హాజరవ్వాలని, సంతకం చేయాలని పోలీస్ స్టేషన్కి వచ్చి, ఇవన్నీ కూడా కొన్ని షరతులు విధించి అతనికి బెయిల్ ఇచ్చిందనమాట. బెయిల్ పత్రాలు కూడా కోర్టుకు అందడంతో, సారీ జైలుకు అందడంతో జైలు అధికారులు కూడా ఇమీడియట్గా రిలీజ్ చేస్తారు సాయంత్రానికి. కాస్త లేట్ అయిందిలే. అయితే ఇప్పుడు మిథున్ రెడ్డి, peddireddy mithunreddy release అయ్యారు. మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈయన దాదాపుగా 71 రోజుల పాటు జైల్లో ఉన్నాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, ఇంకా మిగిలిన వాళ్ళు అంటే లిక్కర్ స్కామ్లో ఈ నాలుగో వ్యక్తి విడుదలైన వాళ్ళు. ఆల్రెడీ ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళు రిలీజ్ అయ్యారు, బాలాజీ గోవిందప్ప, వీళ్ళ ముగ్గురికి బెయిల్లు వచ్చాయి. ఈ నాలుగో వ్యక్తి మిథున్ రెడ్డి. ఇంకా జైల్లో ఉన్నదేమో రాజ్ కెసిరెడ్డి, ఆయన్ని అరెస్ట్ చేసి దాదాపుగా 4 నెలలు అవుతుంది. అండ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అండ్ వెంకటేష్ నాయుడిని కూడా అరెస్ట్ చేసినట్టున్నారు. వాటితో పాటు మిగిలిన వాళ్ళు ఈ దిలీప్ చాణక్య అని అతన్ని అరెస్ట్ చేశారు. సో ఇంకా అంటే కీలకమైన వ్యక్తులు లోపలే ఉన్నారు. మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? సజ్జల శ్రీధర్ రెడ్డి. సో వీళ్ళ పరిస్థితి ఏంటి అనేది చూస్తే నాకు తెలిసినంత వరకు అంటే ఈరోజు ఇతనికి బెయిల్ రావడానికి కూడా కారణం ఏసీబీ కోర్టులో వాదనల్లో పసలేదు. అంటే సిట్ తరపున వాదించిన వాదనల్లో పసలేదు. రెగ్యులర్గా వెళ్ళే లాయర్ కాకుండా ఈరోజు వేరే వేరే లాయర్ని పంపించారు అని అంటున్నారు. సో అందుకని ఇక్కడ వాదనల్లో పసలేదు, వాదన మారింది. అంటే సాధారణంగా ఇటువంటి కేసుల్లో బెయిల్ ఇచ్చినప్పుడు అతను బయటికి వెళ్ళి సాక్షులను ప్రభావితం చేస్తాడా లేదా, బెయిల్ షరతులు ఉల్లంఘిస్తాడా లేదా అనేది, అతను చేసిన తప్పేంటి, అతను బయటికి వెళ్తే ఏమేం చేస్తాడు, లోపల ఉండటం వల్ల ఇంకా ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా జరుగుద్ది అనేది చెప్పగలగాలి. సో ఖచ్చితంగా ఆ స్థాయిలో ఉండే వ్యక్తులు వ్యవస్థలను ప్రభావితం చేయడమో, సాక్షులను ప్రభావితం చేయడమో జరుగుద్ది, విచారణ తప్పుదోవ పట్టడం జరుగుద్ది. అది కోర్టుకు వీళ్ళు కన్విన్స్ చేయగలగాలి. అంటే వాదనలు చాలా ఇంపార్టెంట్ కోర్టుకు వెళ్ళేసరికి. వీళ్ళ వాదనల మీద అవతల బెయిల్ పిటిషన్ వాదనలో పట్టుంటే, పసుంటే కోర్టు అటువైపే మొగ్గు చూపుద్ది. సో ఈరోజు వాదనలోనే డొల్లతనం ఉంది అనేది కొంతమంది చెప్తున్నారు. సో అందుకని అతనికి బెయిల్ ఇచ్చారు, బెయిల్ ఇచ్చింది కోర్టు అంటున్నారు. అయితే ఇక్కడ ఆఫ్ the record రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ ప్రకారం ఏమిటంటే అక్టోబర్ 2nd week కల్లా మిగిలిన వాళ్ళకు కూడా బెయిల్ వచ్చేస్తుంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి బెయిల్ వచ్చే ఛాన్స్ ఉంది. ముందుగా ఆయనకు బెయిల్ వస్తుంది. ఆ తర్వాత రాజ్ కెసిరెడ్డి అండ్ మిగిలిన వాళ్ళకు కూడా అక్టోబర్ సెకండ్ వీక్ థర్డ్ వీక్ కల్లా బెయిల్ వచ్చేస్తాయి, ఇంకెక్కువ కాలం ఈ కేసులో అంత పట్టుగా గట్టిగా ఉండరు అంటున్నారు. ఆల్రెడీ లిక్కర్ కేసు కాస్త వేడి తగ్గింది, చూశారు కదా, ఈ మధ్య వేడి తగ్గింది. దానికి సంబంధించిన వార్తలు ఏమి రావట్లేదు, దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ కూడా అంత స్పీడ్గా, దర్యాప్తు అంత స్పీడ్గా జరగట్లేదు. ఇక్కడ నాకు కానీ మీకు కానీ ఆశ్చర్యపోవాల్సిన అంశం ఏంటంటే, మొత్తం 3,500 కోట్లు స్కామ్ జరిగితే నెలకి 50 నుంచి 60 కోట్లు ముడుపులు ఎవరికైతే వెళ్ళాయో, ముడుపులు ఎవరైతే తీసుకున్నాడో, ఎవరైతే అంతిమ లబ్ధిదారు ఉన్నారో అతని జోలికి ఇప్పటి వరకు వెళ్ళాల. ఆయనకు నోటీస్ ఇవ్వలేదు, విచారణకు పిలిపించలేదు, అరెస్ట్ కూడా చేయలే. కానీ ఆయనకు ముడుపులు ఇచ్చారు అని ఆరోపణలు ఉన్న వ్యక్తులను మాత్రం అరెస్ట్ చేశారు. అంటే మధ్యవర్తులుగా ఉన్న వాళ్ళని, ఇప్పుడు ముడుపులు ఇచ్చిందేమో ఏ అనే వ్యక్తి, ముడుపులు తీసుకున్నదేమో జడ్ అనే వ్యక్తి. అక్కడ వీళ్ళకి వీళ్ళకి అక్కడ జడ్ అనే వ్యక్తి అంతిమ లబ్ధిదారు. కానీ మధ్యలో ఉన్నారు చూసారా, ఆ సూట్ కేసులు మోసిన వాళ్ళు, కూర్చున్న వాళ్ళు, డీల్ చేసిన వాళ్ళు, వాళ్ళని అరెస్ట్ చేస్తారు. కానీ 3,500 కోట్లు లబ్ధి పొందిన వ్యక్తిని మాత్రం అతని జోలికి వెళ్ళాల. ఇప్పుడు ఆల్రెడీ అరెస్ట్ అయిన వాళ్ళు బెయిల్ మీద బయటకు వచ్చేస్తున్నారు కూడా. ఇంకా వాళ్ళు బెయిల్ మీద బయటకు వచ్చాక ఇంకా ఉంటుంది కేసు, ట్రెండింగ్లో ఉండదు, సబ్జెక్ట్ ఉండదు, పాస్ ఉండదు, ఇంకా నీరు గారిపోతాయి. సో అందుకే నేను అనుకోవడం ఇంకో 2-3 వారాల్లో ఈ లిక్కర్స్ కేసు పక్కకి వెళ్ళిపోద్ది. ఏదో అప్పుడప్పుడు నేను కూడా ఉన్నానని ఒక వారానికి ఒకసారో 2 వారాలకు ఒకసారో ఒక చిన్నపాటి వార్తలు వస్తే వస్తాయి అంత లీకులు. Thank you.